హలో అందరికీ, ఈరోజు నేను ఒక మంచి టిప్ తీసుకొచ్చాను మీకోసం. వెయిట్ లాస్ టిప్ అండి. ఒక సబ్స్క్రైబర్ మనకి వెయిట్ లాస్ ఎలా కావాలి వీడియో చేయమన్నాడు, అందుకే ఈ వీడియో చేస్తున్నా. నేను ప్రెగ్నెన్సీలో చాలా వెయిట్ గ్రో అయ్యాను. తర్వాత డెలివరీ అయ్యాక వెయిట్ లాస్ కాలే. ఈ పౌడర్ తాగానైతే చాలా తగ్గిపోయాను, నేను నార్మల్ వెయిట్కి వచ్చేసాను. ఇది 100% పనిచేస్తుందండి. దీనికి పెద్ద మనం కష్టపడే అవసరం లేదు. జస్ట్ ఒక 4 వస్తువులతోనే ఈ పౌడర్ రెడీ అయిపోతుంది. మనం దీన్ని నైట్ మార్నింగ్ తాగితే సరిపోతుంది. చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతాం. మనం 1 మంత్లోనే మినిమం 2 to 3 kilos ఈజీగా తగ్గిపోతాము. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికి మనకి 4 వస్తువులు కావాలి. ఓమ కావాలి, సోప్ కావాలి, నల్ల జీలకర్ర కావాలి, నార్మల్ జీలకర్ర ఉంటుంది కదా, పోపు వేసుకుంటాం కదా, ఆ నార్మల్ జీలకర్ర కావాలి మనకి. ఇక మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక దీంట్లోకి నేను ఓమ వేసుకుంటున్నాను. ఒక కప్ ఓమ వేసుకుంటున్నాను, మీకు చూపెడుతున్నా కొలత కరెక్ట్గా. ఈ ఒక్క కప్పుతో నేను ఓమ వేసుకున్నాను. ఓమ మంచిగా వేగాలి. ఓమ ఎంత మంచిగా వేగితే అంత మంచిది మనకి. మంచిగా వేగకుంటే నాలుకే అంత టేస్ట్ మంచిగా రాదు. ఓమ చాలా మంచిది హెల్త్కి. దీన్ని రోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చాలామంది ప్రెగ్నెన్సీస్లో చాలా వెయిట్ గ్రో అవుతారు. నేనైతే ప్రెగ్నెంట్ కాకముందేమో 40 to 43 weight ఉంటుండే. ఆఫ్టర్ ప్రెగ్నెంట్ ఏమో నేను మినిమం డెలివరీ టైంలో 73, 74 కేజీస్ అయ్యాను. అంత వెయిట్ తగ్గడం అంటే చాలా కష్టం కదా. నేను డెలివరీ అయినాక కొందరు చాలా తొందరగా తగ్గిపోతారు, కానీ నేను అలా తగ్గలేను. అయితే మా మమ్మీ ఇలా తాగు, నీకు ఈజీగా వెయిట్ లాస్ అవుతుంది అని చెప్పింది. అవునా సరే మరి నేను ట్రై చేద్దామని ట్రై చేశాను. అసలు నేను నమ్మలేకపోయాను, అంత తొందరగా ఈజీగా వెయిట్ లాస్ అయ్యాను నేను. జస్ట్ 2 మంత్స్లోనే నేను ఒక 8 కేజీస్ తగ్గిపోయాను. మళ్ళీ నేను ఎలాంటి డైట్ కూడా చేయలేను, ఎందుకంటే ఫీడింగ్ ఇస్తాం కదా మనం. నేను ఎలాంటి డైట్ చేయలేను, కానీ అయినా తగ్గాను. కొంచెం లైట్గా మనం లిమిట్గా తింటే ఈజీగా వెయిట్ లాస్ అవుతాం మనం ఈ పౌడర్ తాగుతూ. ప్రెగ్నెంట్ వాళ్ళే కాకుండా నార్మల్గా వెయిట్ కూడా చాలామంది చాలా వెయిట్ ఉంటారు. కొంతమంది కొంచెం తినగానే చాలా వెయిట్ అవుతారు, కొంతమంది ఎంత అయినా కానీ బక్కగా ఉంటారు. కానీ కొంచెం తినగానే చాలా వెయిట్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటి పౌడర్స్ తాగితే ఈజీగా వెయిట్ లాస్ కావచ్చు. ఇక మన జీలకర్ర వేగింది కదా, మనం దీన్ని ఇక ప్లేట్లోకి తీసేసుకుందాము. దీన్ని ఇక నేను ప్లేట్లోకి తీసేసుకున్నా కదా, నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే ప్యాన్ తీసుకుందాం మనం. నేను ఇది చల్లారాలని మొత్తం దీన్ని స్ప్రెడ్ చేస్తున్నాను. ఇక ప్యాన్ హీట్ అయ్యాక నేను దీంట్లోకి సోప్ తీసుకుంటున్నాను. సోప్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం ఏమైనా తిన్నది డైజెస్ట్ కావడానికి సోప్ చాలా యూజ్ అవుతుంది. సోప్ని కూడా మనం మంచిగా వేగించుకోవాలి. సోప్ కొంచెం కలర్ మారుతుంది. కావాలనుకుంటే మనం సోప్ని వాటర్లో నానబెట్టుకొని తాగితే కూడా హెల్త్కి చాలా మంచిది అంటారు. అదే మనం ఇలా అన్నిటినీ కలుపుకొని ఇలా మంచిగా పౌడర్ చేసుకొని ఈజీగా తాగితే హెల్త్కి మంచి బెనిఫిట్స్ అండ్ వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతాము. సోప్ కూడా చూడండి కలర్ మొత్తం చేంజ్ అవుతుంది.
యా, దీన్ని ఒక 2 టు 3 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది హై ఫ్లేమ్లో అయితే. లో ఫ్లేమ్లో అయితే ఒక 5 టు 5 మినిట్స్ అయితే సరిపోతుంది అంతే. ఇక కలర్ మారిందిగా, దీన్ని నేను మళ్ళీ అదే సేమ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. దీన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను తొందరగా. ఒకసారి దీన్ని మనం బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో సేమ్ కొలత అండి. చూడండి, నేను కప్ చూపెడుతున్నా, ఆ 1 కప్తోని మళ్ళీ నేను జీలకర్ర వేసుకున్నాను. జీలకర్రను కూడా సేమ్ అలానే మంచిగా వేయించుకోవాలి. జీలకర్రని మనం ఒక 3 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. జీలకర్ర కూడా మనకు కలర్ చేంజ్ కావాలి. జీలకర్ర కూడా చాలా మంచిదండి హెల్త్కి. మనం ఏమైనా తింటే తొందరగా అరగడానికి చాలా మంచిగా పనిచేస్తుంది. జీలకర్ర కూడా మంచిగా వేగిందిగా, దీన్ని మనం ఇక సేమ్ ప్లేట్లోకి తీసేసుకుందామా. దీన్ని కూడా మనం మొత్తం ఇక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక నల్ల జీలకర్ర తీసుకున్నాను. నల్ల జీలకర్ర నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపెట్టిన స్పూన్తో 3 స్పూన్స్ తీసుకున్నాను. ఎందుకంటే నల్ల జీలకర్ర చాలా కటిక చేదు ఉంటుంది, చాలా చేదు ఉంటుంది ఇది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది అసలు. నల్ల జీలకర్ర కూడా ఒక 2 టు 3 మినిట్స్ అలానే ఫ్రై చేసి దీన్ని మనం ఇక ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని మనం మొత్తం అన్నిటిని మంచిగా బాగా మిక్స్ చేసుకుందాం. మనం దీంట్లోకి ఎక్కువ ఐటమ్స్ కూడా తీసుకోవాలి, ఓన్లీ 4 ఐటమ్స్. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను ఏం తీసుకున్నానని. నల్ల జీలకర్ర, నార్మల్ జీలకర్ర, సోప్, ఓమా తీసుకున్నాము. అవన్నీ పూర్తిగా చల్లారాలి, మొత్తం చల్లారాలి. ఎందుకంటే మనం దాన్ని స్టోర్ చేసుకుంటాం కాబట్టి పూర్తిగా చల్లారాక మనం దీన్ని జార్లోకి తీసుకుందాము. మనం దీన్ని మొత్తం మంచిగా పేస్ట్ చేసుకోవద్దండి, కొంచెం గరక గరక పేస్ట్ చేసుకోవాలి. పూర్తిగా సన్నగా పట్టుకోకుండా కొంచెం గరక గరక పట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం దాన్ని తాగేటప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను దీన్ని మొత్తం ఒకటేసారి కాకుండా 2 సార్లు పట్టుకుంటున్నాను. కొంచెం హాఫ్ ఒకసారి, తర్వాత ఒకసారి. నేను గ్రైండ్ చేశాక చూపెడుతున్నాను ఎలా పట్టుకోవాలని. చూడండి, కొంచెం గరక గరకగా రావాలి. చూడండి చూపెట్టినట్టు, మరీ సన్నగా కాకుండా కొంచెం లైట్గా గరక గరక ఉంటే. దీన్ని కూడా నేను మొత్తం ఇక గ్రైండ్ చేసేసాను. ఇక దీన్ని మనం ఒక దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. మినిమం ఇది 2 to 3 months ఉంటుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదని బయట పెట్టినా సరిపోతుంది. ఈజీగా ఇది మనకు 3 మంత్స్ ఉంటుంది. ఒకసారి గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా 3 మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు మనము. దీన్ని మనం ఇక ఎలా తాగాలో చూద్దామా. దీనికి మనము హాట్ వాటర్ తీసుకోవాలి. మీరు ఎక్కువ హాట్ వాటర్ ఉన్నా కానీ తీసుకోవచ్చు. అంటే మీరు ఎంత హాట్గా ఉంటే వాటర్ అలా తాగలం మేము, ఇంత హాట్ వాటర్ ఉంటే సరిపోతుంది అనుకుంటే అంత హాట్ వాటర్ మనం తీసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఈ వాటర్ లోపల మనం ఒక్క స్పూన్ పౌడర్ తీసుకోవాలి.
దీన్ని మనం 2 టైమ్స్ తాగవచ్చు. మార్నింగ్ తాగవచ్చు, నైట్ తాగవచ్చు. మనం ఎక్కువ వెయిట్ ఉన్నాం అనిపిస్తే 2 టైమ్స్ తాగండి. లేదు మేము నార్మల్ వెయిట్ ఉన్నాం సరిపోతుంది మాకు 1 టైం అనుకుంటే 1 టైం తాగవచ్చు. దీంట్లో మనం కావాలనుకుంటే లెమన్ కలుపుకోవచ్చు, హనీ కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు చేదుగా ఉందని ఫీలింగ్ అనిపిస్తే, లేదా నార్మల్గా ఉందంటే నార్మల్గా తాగేయచ్చు. నేనైతే అంత చేదుగా నాకు ఏమనిపించదు. రోజు తాగినామనుకో ఇది అంత చేదుగా మనకి ఏమనిపించదు, నార్మల్గానే అనిపిస్తుంది. చూశారు కదా, ఎంతో ఈజీగా వెయిట్ లాస్ ఎలా కావాలనో మంచి టిప్ కదా ఇది. చాలా ఈజీగా ఉంది. ఏం లేదండి, మార్నింగ్ ఒక హాట్ వాటర్ తాగినాం, నైట్ కొంచెం హాట్ వాటర్ తాగినాం అనుకుంటే సరిపోతుంది. ఈజీగా మన వెయిట్ లాస్ కావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలి ఇలాంటి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను అలాంటి వీడియో చేయడానికి.